Hi viewers, welcome our channel MR exclusives అండి. ఈ వీడియోలో మీరు చూస్తున్నారు గ్రీన్ ఎమరాల్డ్స్. ఎమరాల్డ్స్లో ఇదివరకు మీరు చూసారు, ఇది మళ్ళీ రీస్టాక్ అయినాయండి. ఒక 3 పీసెస్ అయితే తెప్పించాను, మన ఫ్రెండ్స్ అడుగుతున్నారని చెప్పి. ఎవరికైనా కావాలంటే వాట్సాప్లో ఆర్డర్ పెట్టుకోండి. ప్రైస్ వచ్చేసి స్క్రీన్ మీద ఉంటుంది. పోయినసారి ప్రైస్ కంటే డ్రాప్ అయిందండి. ఎందుకనంటే పండగ ఫెస్టివల్ ఆఫర్స్ కింద ఇది కూడా పెట్టేశాము. అయితే 3 పీసెస్ అనేవి రీస్టాక్ అయినాయి ఒక వారం రోజుల క్రితం. ఇవి వీడియో చేయడం మనకు కుదరలేదు. ఇప్పుడైతే నేను ఇవి పెట్టేస్తున్నానండి. ఎవరికన్నా కావాలంటే వాట్సాప్లో ఆర్డర్ పెట్టేసుకోండి. ఇవి వచ్చేసి క్యూట్ ఇయర్ రింగ్స్ అనమాట. ఇది రింగ్ ఇలా తీసి పెట్టేసుకోవడమే రింగ్ అనమాట. ఇది క్యూట్ ఇయర్ రింగ్స్ చాలా లైట్ వెయిట్ ఉన్నాయండి, చాలా బాగున్నాయి. ఎమిరాన్స్ ఈ స్టోన్కే మనం ప్రైజ్ అనమాట. ఈ స్టోన్ అనేది మంచి ఎమిరాండ్ స్టోన్, లైట్ వెయిట్గా ఉంది. బ్యాక్న ఫినిష్ అయ్యి వచ్చేసింది. మనకి స్టోన్ అయినా ఎక్కడికి పోదండి, చాలా బాగుంటుంది. ఇది వచ్చేసి కొరియన్ స్టైల్ పీస్ అనమాట. imported, కొరియన్ imported అనమాట. అందుకే మనకు కొంచెం ప్రైస్ అనేది పడుతుంది. కొరియన్ నుంచి imported చేసి మనకి పర్చేసి చేసుకోవడానికి వీలుగా ఉంచుతారనమాట. ఓకే, ఎమరాల్డ్స్ చూసారు కదా, ఇదండి లైట్ ఎమరాల్డ్స్. ఎమరాల్డ్స్ అంటేనే ఇట్లా ఉంటుంది షేడు, లైటు తిక్కు అలాగా. ఎవరికైనా కావాలంటే వాట్సాప్లో ఆర్డర్ పెట్టేసుకోవచ్చండి. ఓకేనా మేడం, గ్రీన్ ఎమరాల్డ్స్ అనమాట. ఓకే, ఇవి వచ్చేసి మనకి bracelet and ear rings and chain వస్తుంది. చైన్ వచ్చేసి 15 ఇంచెస్ మాత్రమే ఉందండి. మీకు బ్యాక్ హుక్ ఏదైనా యాడ్ చేసి ఇమ్మంటే మటుకు యాడ్ చేసి ఇస్తాం. అంటే ఈ హుక్కి చైన్, బ్యాక్ చైన్స్ ఉన్నాయి కదా మన దగ్గర, లాంగ్ చైన్స్ కూడా అవి లాంగ్ చైన్ అనేది మీకు కావాలి అని అంటే అది ఒక 50 రూపీస్ అవుతుందండి ఎక్స్ట్రా. ఈ రేటు కాక ఎక్స్ట్రా 50 రూపీస్ అవుతుంది. దీనికి మీరు యాడ్ చేసేసుకోవడమే. అది ఈ చివర ఆ చివర నేను యాడ్ చేసి పంపించమన్నా పంపిస్తానండి. ఇవి వచ్చేసి 3 పీసెస్ అయితే మన దగ్గర అవైలబుల్ ఉన్నాయి. 3 అంటే ఈ 3 కాదండి, ఇదంతా ఒక సెట్, అలాంటివి ఒక 3 సెట్స్ ఉన్నాయి. ఇది వచ్చేసి బ్రాస్లెట్ అండి. బ్రాస్లెట్ కూడా చాలా మంచి సైజ్ అండి, చక్కగా ఉంటుంది. ఎంత హెల్దీ వారికైనా సరిపోతుంది. బ్రాస్లెట్ మటుకు ఏమి యాడ్ చేయక్కర్లేదు, కరెక్ట్గా ఉంటుంది. దీనికి కూడా మీకు ఫిష్ హుక్ ఇచ్చేసారు, పెట్టేసుకోవచ్చు. ఓకే, అంతా కూడా ఎమరాల్డ్స్ అండి. బ్యాగ్న ఇలా స్టిక్ చేశారండి. ఇవి మీరు వాటర్ తడపకుండా ఉంచుకుంటే ఈ చైన్ కోసమైనా, ఈ చైన్ కోసం వాటర్ తడపకుండా ఉంచుకుంటే ఎన్నాళ్ళైనా ఇలాగే ఉంటుంది. imported కొరియన్ సెట్ కాబట్టి మనకి కొంచెం ప్రైస్ పెరుగుతుంది. imported set అండి, గమనించుకోండి, మన ఇండియాలో మోడల్ కాదనమాట ఇది. ఇది వచ్చేసి చైన్ అండి. చైన్లో వచ్చేసి 4 ఎమరాల్డ్స్ వచ్చినాయి. చైన్లో వచ్చేసి 4 ఎమరాల్డ్స్ వచ్చినాయి. అండ్ ఇయర్ రింగ్స్ 2 అండ్ ఇవి వచ్చేసి 3 వచ్చినాయండి. మొత్తం ఈ ఎమరాల్డ్స్కే మీకు ప్రైస్ అనమాట. ఓకే, ఎవరికైనా కావాలంటే వాట్సాప్లో ఆర్డర్ పెట్టేసుకోండి. ఇది చైన్, చైన్ లుక్ అయితే ఇలా ఉంటుందండి మీరు వేసుకున్న తర్వాత. ఓకే, ఇలా ఉంటుంది. ఓకేనా మ్యామ్? ఈ వచ్చేసి ఈ చివర ఉంది కదా ఇక్కడ ఈ నా వేలు దగ్గర, అక్కడ మీకు ఒక చిన్న బ్యాక్ చైన్ అనేది యాడ్ చేసి నేనే యాడ్ చేసి పంపిస్తాను కావాలి అని అంటే. మెడకంట అయితే వస్తుందండి. ఇది లాంగ్ సెట్ కాదు, నెక్లెసే. కాకపోతే ఎవరైనా హెల్దీ నెక్ వారికి ఏమైనా డౌట్ ఉంటే మీరు సెట్ మిస్ చేసుకోవద్దండి. లాంగ్ బ్యాక్ హుక్ చైన్ పెట్టేసుకుంటే చాలా డీసెంట్గా ఉంటుంది. పార్టీ వేర్కి మటుకు సూపర్ ఉంటుందండి. ఇది వచ్చేసి కొరియన్ ఎమరాల్డ్స్ తోటి చేసిన లైట్ వెయిట్ చైన్ అనమాట. ఇది వచ్చేసి మైక్రో గోల్డ్ ప్లేటెడ్ చైన్ అనమాట. సన్న చైన్ కాదండి, బాగానే ఉంటుంది, చాలా రోజులు ఉంటుంది మీకు. ఓకే, ఇది వచ్చేసి చైన్ అనమాట, necklace. And back hook chain ఇస్తానండి, గుర్తుపెట్టుకోండి. వీడియో స్కిప్ చేయకుండా చూస్తే మీకు అర్థమవుతుంది. చైన్ కూడా నేను లాస్ట్లో చూపిస్తాను మీకు. ఓకే, బ్రాస్లెట్ వచ్చేసి 3 స్టోన్స్ వచ్చినాయి, చాలా బాగుంటుందండి. మీకు ఎవరికైనా కావాలంటే వాట్సాప్లో ఆర్డర్ పెట్టేసుకోండి, మిస్ చేసుకోవద్దండి. 3 పీసెస్ మాత్రమే ఉన్నాయి. ప్రైస్ కూడా తగ్గిందండి, పోయినసారి ప్రైస్ కంటే ఇప్పుడు ప్రైస్ అయితే తగ్గింది. ఓకే, అలాగే బ్యాక్ హుక్ చైన్ వచ్చేసి 50 రూపీస్ ఎక్స్ట్రా అవుతుంది. ఓకేనా మ్యామ్? ఫ్రీ షిప్పింగ్ చైన్ అయితే free shipping, chain I mean set అయితే ఫ్రీ షిప్పింగ్. బ్యాక్ చైన్ యాడ్ చేయాలి అంటే మటుకు 50 రూపీస్ ఎక్స్ట్రా ఛార్జ్ అవుతుంది అనమాట. ఓకే, ఇండియన్ స్పీడ్ పోస్ట్కి అయితే మీకు షిప్పింగ్ ఛార్జెస్ తక్కువ పడతాయి. Out of states అయినా సరే ఇండియన్ స్పీడ్ పోస్ట్కి అయితే తక్కువే పడుతుందండి. డిటీడీసీ కంపల్సరీ కావాలంటేనే వేస్తామండి, లేకపోతే డిటీడీసీ మేము ప్రిఫర్ చేయట్లేదు. ఓకేనా మ్యామ్? ఇది వచ్చేసి బ్రాస్లెట్ అయిన తర్వాత మీకు ఇది వచ్చేసి ఇయర్ రింగ్స్ అనమాట. ఓకే, ఇయర్ రింగ్స్ మటుకు మంచి క్యూట్గా ఉన్నాయండి, పెద్దవారైనా పెట్టేసుకోవచ్చు, చాలా బాగున్నాయండి. ఓకే, మీరు మిస్ చేసుకోకుండా తీసుకోండి. అలాగే అశ్రద్ధ చేయకుండా బ్యాక్ చైన్ అయితే ప్రిఫర్ చేయండి, నేను ముందే చెప్తున్నానండి. ఎందుకంటే కొంచెం హెల్దీ నెక్ వారు ఇబ్బంది పడతారు తీరా సెట్ వచ్చాక. సెట్ నచ్చితే మటుకు మీరు బ్యాక్ చైన్ కూడా తీసుకోండి. ఓకే, ఇలా ఉంటుందండి. ఇది వచ్చేసి కొరియన్ imported set అనమాట. కొరియన్ imported set అండి. imported సెట్స్ మనకి కొంచెం ప్రైస్ అనేవి ఉంటాయి, డీసెంట్ లుక్ వస్తాయి. వాళ్ళ సెట్స్ ఇలా ఉంటాయండి, లైట్ వెయిట్ ఉంటాయి, మంచి హెవీ లుక్ కూడా కనిపిస్తుంది. ఓకేనా మ్యామ్? ఇది వచ్చేసి సెట్ అనమాట. ఎవరికైనా కావాలంటే వాట్సాప్లో ఆర్డర్ పెట్టేసుకోవచ్చు. బ్యాక్ చైన్ ఎలా ఉంటుందో ఒకసారి చూపిస్తాను. అది మంచిగా యాడ్ చేసి పంపించమంటే పంపిస్తాను. అది పెట్టేసుకున్నారంటే మీకు ఏమవుతుందంటే లాంగ్ వస్తుంది, అంటే కరెక్ట్గా నెక్కి అంటే కొంచెం ఒక 2 ఇంచుల కిందకుండి మంచి లుక్ అనేది వచ్చేస్తుంది. లేదు సన్న నెక్ వాళ్ళకి అయితే మటుకు ఇది ఒకటే కూడా సరిపోతుంది. బ్యాక్ చైన్ అనేది ఇలా వస్తుందండి, ఇంకా లాంగే ఉంటుంది. తర్వాత దీనికి వచ్చేసి మీకు యాడ్ చేసి దీనికి యాడ్ చేసేసి ఈ సెట్కి యాడ్ చేసేసి పంపించామంటే పంపించేస్తామండి. ఓకేనా మ్యామ్? ఎవరికైనా కావాలంటే వాట్సాప్లో ఆర్డర్ పెట్టేసుకోండి. ప్రైస్ చూపిస్తాను ఇప్పుడు.
ప్రైస్ అయితే 750 రూపీస్ ఫ్రీ షిప్పింగ్ అండి. ప్రైస్ అయితే 750 రూపీస్ ఫ్రీ షిప్పింగ్ అండి. ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి. ఓకేనా మ్యామ్? ఎవరికైనా కావాలంటే వాట్సాప్లో త్వర త్వరగా ఆర్డర్ బుక్ చేసేసుకోవచ్చు. కొరియన్ సెట్ అనమాట ఇది. Okay, thank you, thank you for watching అండి. మరి ఒక వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. ప్రతి వీడియోకి లైక్ చేయండి. కింద లైక్ ఉంటుంది కదా, లైక్ కింద లైక్ మీద ప్రెస్ చేయండి. మీరు సబ్స్క్రైబ్ చేసుకున్న తర్వాత బెల్ సింబల్ మీద ప్రెస్ చేసి ఆల్ అనే దగ్గర ప్రెస్ చేసుకుంటే రేపు వచ్చే వీడియోస్ అన్నీ కూడా, నెక్స్ట్ వచ్చే వీడియోస్ అన్నీ కూడా, రోజు వచ్చే షార్ట్ వీడియోస్ అన్నీ కూడా మీకు నోటిఫికేషన్స్ వచ్చేస్తాయి. మీరు ఏ వస్తువు అయినా మిస్ కాకుండా ఫస్ట్ మీరే తీసేసుకోవచ్చు. ఓకేనా మేడం? లిమిటెడ్ స్టాక్ ఉంటాయి కాబట్టి మన దగ్గర త్వర త్వరగా తీసేసుకోవాలి అంటే నోటిఫికేషన్స్ రావాలి, నోటిఫికేషన్స్ రావాలి అంటే సబ్స్క్రిప్షన్ తప్పనిసరి అండి. ఓకేనా ma'am? Thank you, thank you for watching.